జోగి రమేశ్ పోలీసుల సంరక్షణలోనే ఉన్నారు. ఆయన పైనకి ఆయన చుట్టూ ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడే ఉన్నారు. ఆయన పైనకి దాడి చేసేందుకు వరుసగా అక్కడ వస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ ఉంది. పోలీసులు దాటుకొని మొత్తం అంతా కూడా వచ్చినటువంటి పరిస్థితి.
ఎన్ఆర్ఐల ముసుగులో ఎక్కడో ఉన్న ఆస్ట్రేలియాలో ఉంది పాపం. ఆస్ట్రేలియాలో ఉన్న ఈ అమ్మాయిని ఇక్కడ దొంగోటేయాలని కొన్ని వందల వేల ఓట్లు ఎన్ఆర్ఐల ఓట్లు వేయటానికి ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఆర్ఐలతో డబ్బులు పంచించారు. ప్రజాస్వామ్యంలో గెలవలేని చచ్చు వెధవలందరూ కూడా చేసే పని ఇదంతా. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి తెలిసి చంద్రబాబు నాయుడు ఒక కుట్ర ఇక్కడ ఉన్న బోడి ప్రసాద్తో ఈ కుట్రలు చేయించి ఇక్కడేదో గెలుద్దామని చెప్పేసి చూసే క్రమంలో నా అనుచరులు, నా సోదరుడు ఆరేపల్లి రాము మీద జరిగిన దాడిని ఒకసారి మీరు అందరూ కూడా కళ్ళకు కట్టినట్టు చూడాలి. దొంగ ఓట్లు వేసే క్రమంలో అడ్డుకున్నందుకు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉన్న ఆరేపల్లి రాము మీద, నా సోదరుడి మీద జరిగిన దాడి. అదేవిధంగా నా అనుచరుడు పాషి బోడే ప్రసాదు, అదేవిధంగా అనుమోలు ప్రభాకరం ఇద్దరు కూడా కలిసి ఈ విధంగా దాడులు చేసి బెదిరించాలని చెప్పేసి ఇక్కడేదో మమ్మల్ని ఏదో పోరంకి ఏదో మా అడ్డా పెనమలూరులో మేము పోరంకిలో దొంగ ఓట్లు వేస్తాం, ఇంతకుముందు కూడా మేము వేసాం, ఇది ఇంతకుముందు రోజులు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా సరే దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం.